Hi friends, నా పేరు గుణశేఖర్, మీరు చూస్తున్నారు Guna Telugu Vlogs. ఇవాళ మన ఛానల్లో నేను ఒక ఆలోచన వచ్చింది, నాకు ఒక ఆలోచన. అదేంటంటే పవర్ లేనప్పుడు మనం గాలి కోసం ఫ్యాన్ ఒకటి తయారు చేద్దాం అనుకున్నా. అది ఎట్లా అంటే, మనం ఈ ఎండకి ఎక్కువ ఎండ ఉంది కదా, ఒకవేళ పవర్ పోతే అలాంటప్పుడు మనం తిప్పుకుంటే ఫ్యాన్ గాలి మనకు వచ్చేట్టుగా తయారు చేద్దాం అనుకున్నాను. సరే, దానికోసం చేశాను అనమాట. చూడండి, అది ప్రాపర్గా అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు కింద వచ్చి పెద్ద చక్రం, పైన వచ్చి చిన్న చక్రం అనమాట. ఈ పెద్ద చక్రం ఒక రౌండ్ వేస్తే చిన్న చక్రం ఒక 3 రౌండ్స్ వేస్తుంది. ఇప్పుడు మనం తిప్పుకునే దానికి దీన్ని ఇలా తిప్పినప్పుడు ఈ లూజ్గా ఉంటే దారం మనకి కష్టంగా తిరుగుతుంది అనమాట. ఆ టైట్గా ఉంటే చూడండి, చూపిస్తాను. ఇలా మనం ఒక రౌండ్ తిప్పితే పైది 3 రౌండ్లు తిరుగుతుంది. అలా తిప్పుకున్నప్పుడు దీని నుంచి వచ్చే గాలికి మనకి గాలి వస్తుందని చెప్పే లెక్కలో దీన్ని ట్రై చేస్తాను. ట్రై చేసిన తర్వాత ఇది అంటే ఇక్కడ చేసేటప్పుడు చూసారనమాట. చూసిన తర్వాత సన్ ఆఫ్ సత్యమూర్తిలో ఫైట్లో ఉంది కదా, దుమ్ము వస్తుంది కదా, ఉపేంద్ర పైన దుమ్ము పడుతుంది. ఆ దుమ్ము తులుపుకునే లోపలే అల్లు అర్జున్ ఆ ఫ్యాన్ని తిప్పుతాడు. తిప్పినప్పుడు దానికి వచ్చిన గాలికి ఆ దుమ్ము ఎగిరిపోతుంది. ఆ సీను గుర్తు చేశాడు. అవును కదా, చేస్తున్నారు కదా అనుకున్నా. అప్పుడు దాకా నాకు ఆ థాటే రాలేదనమాట. మూవీ అయితే చూశాను కానీ ఆ థాట్ అయితే రాలేదు. నేను ఇలా ట్రై చేద్దామని ట్రై చేశాను. దీన్ని చూసిన తర్వాత ఆయన అట్లా అన్నాడు అనమాట, అది వెనక్కి కదా ఉంటుంది, నువ్వు ముందు పెట్టావు అన్నాడు. అవును, మనం తిప్పుకోవాలనుకున్న వేరే వాళ్ళకి తిప్పాలనుకున్నప్పుడు వెనక్కి పెట్టుకోవాలి, మనకి మనమే కదా తిప్పుకోవాలనుకుంటున్నాము అని చెప్పి ముందు పెట్టాను అని చెప్పా. ఓకే ఫ్రెండ్స్, ఇది బేరింగ్లు అనేది ఎటువంటివి యూజ్ చేయలేదనమాట. మీరు ఒక 1000 లైక్స్ కానీ ఇచ్చారు అంటే బేరింగ్లు పెట్టి ప్రాపర్గా చేసేదానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మీకు టార్గెట్ 1000 లైక్లు ఇస్తున్నాను. 1000 లైక్లు కానీ ఇచ్చారంటే బేరింగ్లు పెట్టి చేయడానికి ట్రై చేస్తా. ఇప్పుడైతే దీంట్లో ఎటువంటి బేరింగ్లు లేవు, అందుకే కొద్దిగా కష్టంగా తిరుగుతుంది, కొద్దిగా సౌండ్ కూడా వస్తూ ఉందన్నమాట. ఆ బేరింగ్లు అనేది యూస్ చేస్తే ఇంకా ప్రాపర్గా తిరుగుతుంది, సౌండ్ అనేది కూడా రాదు, ఫ్రీగా తిరుగుతుంది, ఎక్కువ గాలి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారో. మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి బేరింగ్లు పెట్టి ట్రై చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఇది ఎలా చేశాను అనేది వీడియోలో చూద్దాం.
నేను చేసిందేమో ఇలా చేశాను అనమాట. మూవీలో ఎలా ఉందనేది క్లిప్ వేస్తాను, చూడొచ్చు. చూసారా, కింద చక్రం ఒక రౌండ్ తిరిగితే పైది దానికి రెట్టింపుగా తిరుగుతుంది. అందువల్ల స్పీడ్గా తిరిగి గాలి వస్తుంది అనమాట. ఇప్పుడు మూవీ క్లిప్ వేస్తాను చూడండి.
ఇది చేయడం కోసం నా దగ్గర వేస్ట్గా ఉన్న కొయ్యి ముక్కలు ఎత్తుకొని వాటిని ఒక సైజుకి కట్ చేసుకున్న పొడవులు 2, వెడల్పులు 2 అనమాట. మొత్తం ఈ విధంగా స్క్వేర్ టైప్లో వచ్చేట్టుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక చెక్క ముక్క తీసుకొని అది కొలతేసుకొని అది రౌండ్ వచ్చేదానికోసం సెంటర్ చేసుకున్నాను. సెంటర్ చేసుకున్న తర్వాత మార్క్ చేసుకొని అందులో ఒక శీల అనేది కొట్టుకున్నాను అనమాట. కొట్టిన తర్వాత ఆ రౌండ్ కోసం అనమాట ఈ శీల కొట్టేది. ఈ శీల కొట్టి దానికి ఒక కమ్మి అనేది చుట్టి ఆ కమ్మికి మనకి కావాల్సిన లెంత్లో దాన్ని అక్కడ కూడా ఒక రౌండ్ వేసుకొని ఇప్పుడు ఈ కొసలో పెన్ పెట్టి చూసారా, పెన్ ముక్క పెట్టి గీసామంటే మనకి కరెక్ట్ కొలతగా రౌండ్ అనేది వస్తుంది. చూసారా ఎంత సింపుల్గా రౌండ్ అనేది వచ్చిందో. ఇది మన పెద్ద చెక్క అనమాట. అదేవిధంగా సగం ప్లేస్లో చిన్నది వేసుకున్నాను, చిన్నది సేమ్ ప్రాసెస్తో చిన్నది గీసుకున్నాను అనమాట. ఈ రెండింటిని మనం ఆ రెండింటిని సైజు కట్ చేసుకుందాం రౌండ్గా. అది ఎలా కట్ చేశాను ఏంటి అనేది చూపించట్లేదు. నా దగ్గర జిగ్జాగ్ ఉంది కాబట్టి కట్ చేసి మధ్యలో సేల్ కొట్టిన ప్లేస్లో ఒక డ్రిల్లింగ్ వేసుకొని దానికి మనకి ఫ్యాన్కి ఉంటాయి కదా, ఫ్యాన్కి వస్తాయి రాడ్స్. ఆ రాడ్లు నా దగ్గర వేస్ట్ అంటే ఫ్యాన్లు కూడా అప్పుడప్పుడు రెడీ చేస్తుంటాను అనమాట. వాటిలో ఉన్న ఫ్యాన్ రాడ్లు అనేది మనం తీసుకొని వాటిలో యూస్ చేయడం జరిగింది. ఇవి సెంటర్ చేసి ఎటువంటి బేరింగ్లు ఏమి యూస్ చేయకుండా చేస్తున్నాం. ఇప్పుడు ఇవి కదలకుండా కింద ఒక ముక్క పైన ఒక ముక్క మనం ఈ 4 ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ 4 ముక్కల్ని సెంటర్ పెట్టుకొని అవి కదలకుండా కొట్టేసుకోవాలన్నమాట. కొట్టేసుకున్న తర్వాత దీనికి దానికి కలిపి దారం అనేది కలుపుకుంటున్నాం. దారం కలుపుకొని మనం దానికి ఫ్యాన్ ఫిట్ చేస్తాం. ఇక్కడ వచ్చి మన హ్యాండిల్ తిప్పుకునేట్టుగా ఫిట్ చేస్తాము. ఈ విధంగా ఫిట్ చేయడం జరిగింది. మీరు కన్నా నేను చెప్పినట్టు 1K likes కానీ ఇచ్చారంటే మొత్తం ప్రాపర్గా డ్రిల్లింగ్ వాడి ప్లస్ బేరింగ్స్ వాడి ఎటువంటి సౌండ్ లేకుండా నీట్గా చేయడానికి ట్రై చేస్తాను అనమాట. మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టే నేను ముందుకెళ్తాను. ఇప్పుడు సేల్తో మనం మొత్తం అది కదలకుండా ఫిట్ చేసుకుందాం. ఫిట్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను వీడియో. ఇప్పుడు ఫిట్ చేసుకునేసాను. ఈ కొయ్యి ముక్క ఎందుకురా అంటే మనం తిప్పడానికి హ్యాండిల్గా యూస్ చేయడానికి అనమాట. ఒక పొడవు ఒక ముక్క ఎత్తుకొని కొయ్యి ముక్క ఎత్తుకొని ఒక దగ్గర వచ్చి డ్రిల్ చేసి ఆ డ్రిల్ నుంచి ఇంకో కొయ్యి ముక్కకి ఈ సేల్ అనేది దిగ్గొట్టుకోవాలి. అప్పుడు హ్యాండిల్గా యూజ్ అవుతుంది. ఇది మనం తిప్పి ఇలా తిప్పి తిప్పడానికి హ్యాండిల్గా యూజ్ అవుతుంది అనమాట. అది వచ్చి చూడండి, ఇది వచ్చి ఒక డ్రిల్ వేసుకొని సేల్ ఎక్కించుకునేట్టుగా మధ్యలో చూసారు కదా, చూడండి, చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ హోల్ అనేది చేసుకున్నాం. ఆ హోల్కి ఇక్కడ నా చేతిలో కనిపిస్తుంది పెద్ద హోల్ ఒకటి వేసుకోవాలి, దానికి సెంటర్లో ఒక హోల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ పెద్ద హోల్ ఉంది కదా, ఆ దాంట్లో కమ్మికుండే హోల్లోకి ఇలా దూరిపోతుంది. అప్పుడు మనం తిప్పడానికి తిరుగుతుంది అనమాట. చూసారా, కింద హ్యాండిల్ దానికి హోల్ ఉంది. ఆ హోల్కి ఈ హోల్ కరెక్ట్గా వచ్చేట్టుగా ఎక్కించుకొని దాంట్లో ఆ హోల్కి సెట్ అయ్యేట్టుగా చేసుకున్న తర్వాత మనం సేల్ అనేది కొట్టుకోవాలి. సేల్ కొట్టుకున్న తర్వాత అప్పుడు మనం కర్ర తిప్పినప్పుడు ఆ రాడ్డు తిరిగి ఆ రాడ్డుకుండే కొయ్యి తిరిగి పై తిరుగుతుంది అనమాట.
లేదు, వీడియో తీస్తున్నా.
ఇది ఆ హోల్కి హోల్కి సెంటర్ చేసుకొని మనం ఆ హోల్లో ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్నామంటే మనం అనుకున్న పని కుదురుతుంది అనమాట. దాన్ని ఎక్కించేసిన తర్వాత ఇప్పుడు తిప్పుతాను చూడండి, ఎక్కించేసాను. ఇప్పుడు దీన్ని తిప్పామంటే ఆ చక్రం అనేది తిరుగుతుంది. చూసారా, ఇప్పుడు ఇది తిరగడం వల్ల పైది కూడా తిరుగుతుంది. దానికి ఇప్పుడు అది ఫ్యాన్ రాడ్సే కాబట్టి, ఆల్రెడీ ఫ్యాన్ రాడ్సే కాబట్టి వాటికంతా హోల్స్ ఉంటాయి. ఆ హోల్లో మనం చిన్న కమ్మి ఎక్కించి మళ్ళీ ఫ్యాన్ ఎక్కించి ఆ ఫ్యాన్ ఊడిపోకుండా వాళ్ళు ఇచ్చే హోల్స్ ఉంటుంది కదా, అదే ప్లాస్టిక్ది, ఆ థ్రెడ్డింగ్కి ప్లాస్టిక్ది వస్తుంది. అవి అనేది మనం తెచ్చుకొని ఇప్పుడు ఎక్కిస్తాం చూడండి. ఆ హోల్లో కమ్మి అనేది పెట్టాలి. కమ్మి పెట్టిన తర్వాత మనం ఫ్యాన్ అనేది ఎక్కించాలి. ఫ్యాన్ ఎక్కించిన తర్వాత అది ఊడిపోకుండా ఆ థ్రెడ్డింగ్కి ఈ క్యాప్ అనేది పెట్టాలన్నమాట. ఇది ప్రాసెస్. ఇది వేసుకునేసిన తర్వాత మనం ఫిట్ చేసుకొనేస్తాం. అది టైట్ అయిపోయింది. ఇప్పుడు తిప్పామంటే గాలి ఎంత వస్తుంది, అది తిరిగే స్పీడ్ని బట్టి గాలి ఎంత వస్తుంది ఏంటి అనేది చూపిస్తాను చూడండి. గాలి అయితే వచ్చింది ఫ్రెండ్స్. పవర్ లేనప్పుడు యూజ్ అవుతుంది. చూసారా, తిరుగుతుంది. ఇప్పుడు గాలి వస్తుందో లేదో చూపించడం కోసం నేను పేపర్ కట్ చేసి పెట్టాను. చూసారా, తిప్పితే ఆ పేపర్స్ అనేది కదులుతూ ఉన్నాయి. ఆ కదిలేదాన్ని బట్టే తెలుసుకోవచ్చు గాలి వస్తుందా లేదా అనేది. మీకు అర్థమైంది అనుకుంటున్నా.
అది వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి వీడియోస్ కోసం. అందరినీ సపోర్ట్ చేసినట్టు నన్ను కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. వీడియోలో కలుద్దాం. Bye friends.